రెండవ భార్య కోరిక Part - three ఇప్పుడు తెలుసుకుందాం. సంధ్య ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అత్తగారి పిలుపు చెవులకు చేరింది. సంధ్య, ఒకసారి ఇటురా. అత్త పిలుపుతో పరుగులాంటి నడకతో అత్త ఉన్న రూమ్కి వెళ్ళింది. సంధ్య, ఈరోజు ఊరి నుండి మా అత్తగారు వస్తున్నారు. అదే అన్నపూర్ణమ్మ గారు వస్తున్నారు. ఆవిడ పెద్దావిడైనా కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు. నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో. నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండరు. నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి ఈ కాళ్ళ నొప్పితో నడవలేకపోతున్నాను. లేకపోతే అన్నీ నేనే చూసుకునేదాన్ని. ఇంట్లో అందరూ భయపడేది, గౌరవించేది కూడా అత్తయ్య గారినే. ఒక్కరినే ఆమె చెప్తేనే ఎవరైనా వింటారు. నువ్వు కూడా ఆవిడకు జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఇప్పుడు సంధ్యకు అర్థమైంది. అంటే అన్నపూర్ణమ్మ గారు చెప్పారని సాగర్ నన్ను పెళ్లి చేసుకున్నాడనమాట అని మనసులోనే అనుకుని అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుండి వచ్చేసింది. కాసేపటికి అన్నపూర్ణమ్మ గారిని తన పెద్ద మరిది గౌతమ్ కారులో తీసుకొచ్చాడు. ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూనే సంధ్య ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించింది. బాగానే ఉన్నాను అమ్మమ్మ గారు, రండి అంటూ ఆమె చేతిలో ఉన్న వస్తువుల్ని తీసుకుంది. సంధ్య చెప్పిన సమాధానం అన్నపూర్ణమ్మ గారికి తృప్తిని ఇవ్వలేదు. వాడిపోయిన సంధ్య ముఖాన్ని చూసి అక్కడి పరిస్థితి అర్థం చేసుకుంది. సంధ్య మాత్రం అన్నపూర్ణమ్మ గారి వెంటే ఉండి ఆమెకు కావలసినవన్నీ అందిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు, సంధ్య, ఇక్కడ దగ్గరలో శివుడు గుడి ఉంది, సాయంత్రం అక్కడికి వెళ్ళి వద్దాం, త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది. అన్నపూర్ణమ్మ గారు అన్నట్లుగానే ఐదు గంటలకల్లా కార్లో గుడికి బయలుదేరారు. సంధ్యతో పాటు దర్శనం అయిపోయిన తరువాత విశాలమైన మండపంలో ఇద్దరూ కూర్చున్నారు. ఏమ్మా సంధ్య, సాగర్ నీతో ఎలా ఉంటున్నాడు అని మళ్ళీ అడిగింది. బానే ఉంటున్నారమ్మమ్మ, మేమిద్దరం బానే ఉన్నాం అని అని అంది సంధ్య. ఎందుకమ్మా నిజం దాస్తావు? ఏడ్చి ఏడ్చి కుమిలిపోయిన నీ కళ్ళు చూస్తే నాకు తెలియదా అని ఆమె చేతిలోని సెల్ ఫోన్ తీసి సంధ్యకు ఇచ్చింది. అందులో ఉన్న మెసేజ్ని చదవమన్నట్లుగా సంధ్య వైపు చూసింది. భయం భయంగా సంధ్య కళ్ళు అక్షరాల వెంబట పరుగులు పెడుతున్నాయి. రామకృష్ణ గారు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకిచ్చి చెయ్యాలనుకుంటే ఆమెకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఆమె కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య. మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి. నేను నానమ్మను నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి సరే అన్నాను. మీరేదో ఒక విధంగా ఈ పెళ్ళిని ఆపండి. ఇది మెసేజ్ సారాంశం.
చదవడం పూర్తయ్యేసరికి సంధ్య కళ్ళు బయర్లు కమ్మాయి. తను అగాధంలో కూరుకుపోతూ ఉన్నట్లుగా అనిపించింది. కళ్ళ నీళ్లతో అన్నపూర్ణమ్మ గారి వైపు చూసింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? దుఃఖం మనసులో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఇది మీ నాన్నకు చేరగానే నా దగ్గరికి పరుగున వచ్చాడు. కానీ నేనే నీకు చెప్పొద్దని ఒట్టు వేయించుకున్నాను. ఎందుకంటే సాగర్ గురించి నాకు బాగా తెలుసు. సాగర్ తప్పక మారతాడు అన్న నమ్మకం నాకుంది. అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు. మీ నాన్న మా ఇంటికి వచ్చిన ప్రతిసారి నీ గురించి చెప్పేవాడు. అందుకే నా దృష్టిలో నువ్వే సాగర్కి సరైన భార్య అనిపించింది. ఎందుకంటే ఆ విశాలవంతమైన ఇంట్లో ఎన్నో గదులు, ఒక్కొక్క గదిలో ఒక్కొక్కరు పరిమితం. ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు. ఇంట్లో అంతమంది ఉన్నా ఇల్లంతా ఎప్పుడూ నిశ్శబ్దమే. కలకాంతులు లేని ఇంటికి ఆశాదీపమైన వెలుగులు నింపుతావు అన్న నమ్మకం నాకుంది. సాగర్కి రెండవ పెళ్లి చేయటానికి ఎంతోమంది గొప్పింటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఇవ్వటానికి పోటీ పడ్డారు. బయట నా మనవడుకున్న గౌరవం అటువంటిది. కానీ వాళ్ళందరినీ కాదని నిన్ను మాత్రమే నేను ఎంచుకున్నానమ్మా. నా దగ్గర నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో సంధ్య తలపైన ప్రేమగా నిమిరింది. సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్నపూర్ణమ్మ గారిని చూస్తుంది. మళ్ళీ ఆవిడే, ఆ సంధ్య, నేను చెప్పానని ఏమీ బాధపడకు. నా మనవడి మీద నీకు ప్రేమ నన్నిలా చేపిస్తుంది. అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి కోసం నీ జీవితం నిస్సహారం చేసుకోకు. నీకోసం నువ్వు జీవించు. నీ మనస్సుకు నచ్చినట్లు నువ్వు నడుచుకో. నీకు ఎటువంటి నీకు చదువంటే చాలా ఇష్టమని తెలిసింది. ఆగిపోయిన డిగ్రీ మళ్ళా పూర్తి చెయ్యమ్మా. ఊర్లో అందరికీ సహాయపడుతుండేదానివి అని విన్నాను. అలాగే ఇక్కడ కూడా నీ ఇష్ట ప్రకారం నడుచుకో. కానీ భార్యగా నీ భర్తకు నువ్వు చేయవలసినవి మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు అంటూ గీతోపదేశం చేసినట్లు చెప్పింది అన్నపూర్ణమ్మ గారు. ఆవిడ చెప్పిన దాంట్లో నీకోసం నువ్వు బ్రతకాలి అన్న మాటలు సంధ్య మనస్సుకు హత్తుకున్నాయి. అవును, సాగర్కి నేను ఇష్టం లేకపోతే ఇంకా నా జీవితం లేదా? తను పుట్టింది ఒక్క సాగర్ కోసమే కాదు, తను చెయ్యవలసింది ఇంకేదో ఉంది. ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడ్డాను అంటూ తనలో తానే ఆలోచించింది. మరొకసారి పరమేశ్వరుడికి నమస్కరించుకుంది. ఇప్పుడు ధైర్యంగా లేచి రండి అమ్మమ్మగారు, ఇంటికి వెళ్దామంటూ బయలుదేరింది. తరువాత రెండు రోజులకే అన్నపూర్ణమ్మ గారు ఊరికి వెళ్ళిపోయారు. కానీ వెళ్లే ముందు సాగర్ని పిలిచి, పెళ్లికి ముందు నువ్వు చెప్పి నువ్వు పెట్టిన మెసేజ్లు ఏమీ సంధ్యకు తెలియవు. నీవు ఆ అమ్మాయిని కనీసం ఒక మనిషిలా చూడు అని కాస్త గట్టిగానే చెప్పింది. అలాగే సంధ్య చదువుకి కొన్ని ఏర్పాట్లు కూడా చేసి వెళ్ళింది. మరి అన్నపూర్ణమ్మ గారు సంధ్య చదువు కోసం చేసిన ఏర్పాటుల్ని ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? సంధ్య తన డిగ్రీని పూర్తి చేసే ప్రమేయంలో ఎన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటుంది. మరి సాగర్ చేసిన మెసేజ్లు సంధ్యకు తెలియవు అన్న నిజాన్ని తెలుసుకున్న సాగర్ ఇప్పుడైనా సంధ్యను ఒక మనిషిలా చూస్తాడా? అన్నపూర్ణమ్మ గారి మాటల్ని గౌరవించి సంధ్యకు తగిన ప్రేమను అందిస్తాడా లేదా అన్నది రాబోయే పార్ట్స్ ద్వారా తెలుసుకుందాం. అప్పటి వరకు రెండవ భార్య కోరిక సిరీస్ మీకు ఎలా అనిపించింది అన్నది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.